హాయ్ అండి. ఆవులు చూడండి, మనుషుల కంటే ఎక్కువ ప్రేమ చూపిస్తున్నాయి. రోజు మా ఇంటి ముందటి నుండి పోతాయి. నన్ను చూడగానే నేను ఒక్క రోజు పెట్టినందుకు రోజు ఏం పెడతాయా అనేసి అయితే వస్తున్నాయి. నన్ను చూసి అవి పోలేక పోలేక పోతున్నాయి మా ఇంటి ముందటి నుండి. సరే పోండి అన్ని అని అనంగా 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 చిన్నగా కదులుతున్నాయి. మనుషులకు అనేది కల్మషం ఉంటుంది కానీ నోరు లేని వాళ్ళకు ఉండదు కదా. అవైతే ఎంత బాగా ప్రేమ చూస్తున్నాయో చూడండి. నన్ను చూడగానే పోవట్లే. ఒక్కరోజు బియ్యం పెట్టిన ఆవైతే పోతలేదు. పోమ్మని బాయ్ చెప్పినా పోతలేదు. చూడండి, ఆవు నటుగు ఇట్లా అనాలంట వాటికి. చూడండి, చక్కగా ఇట్లా అంటే వాటికి హాయ్ అంటది. ఇంకోటి వచ్చింది, ఇంకోటి నన్ను అని అంటుంది. నేనంటే ఎంత మనుషుల కంటే ఈ ఆవులు నా మీద ప్రేమ బాగా చూస్తానే. ఇదైతే ఇంకా అసలే కదిలితే ఫోటో దిగినా కూడా దిగి కదులుతలేదు. ఇంకా బతిలాడంగానైతే పోయినాయి. చిన్నగా ఆవులైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే దారి పట్టినాయి. చాలా చక్కగా పోతాయి, లైన్గా పోతాయి. ఒక్క ఆవు పోగానే ఇంకొక ఆవు పోతుంది. ఇదండి మనుషుల కంటే పశువుల నయం అనేది. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనిషి మీరు కూడా పశువుల మీద ప్రేమ చూపించండి. అవి మనం చూపిస్తే మన దగ్గరికి తప్పకుండా మన దగ్గర నుండి పోవు. ఓకేనండి, మరి బాయ్ మరి.